మొత్తానికి అతిథులు వచ్చేశారు. సంవత్సరానికి ఒకటి రెండు సార్లు మాత్రమే ఈ పుట్టగొడుగులు అనే అతిథులు మా ఇంట్లో కనిపిస్తూ ఉంటాయి. అవి కనిపించినప్పుడు మా సంతోషం అంతా ఇంత కాదు, మాటల్లో చెప్పలేం. మార్నింగ్ మా మమ్మీ కరివేపాకు కోసం ఇంటి వెనక్కి వెళ్తే ఇవి కనిపించాయంట.
మమ్మీ ఏం చేస్తున్నావు?
పాప ఇక్కడ మష్రూమ్ చాలా మొలిచినాయి, మష్రూమ్ మొలిచినాయి
ఎక్కడ
చూపిస్తాను రా. ఏమే ఇట్లా తిరుక్కొని రా ఇంట్లో.
జరుక్కో, వీడియో తీస్తున్నా, జరుక్కో.
చాలా మొలిచినాయి ఇక్కడ, కోసుకుందామా?
నిజంగా ఈ నాటు పుట్టగొడుగులు దొరికిన వాళ్ళు భలే అదృష్టవంతులు. ఎందుకంటే ఇవి ఏ సూపర్ మార్కెట్లోనూ అమ్మరు. ఇంకా బయట కొనే పుట్టగొడుగులతో పోల్చుకుంటే వీటి టేస్ట్ పది రెట్లు బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో అయితే ఇవి ప్రతి సంవత్సరం అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటాయి. కానీ ఈసారి మాత్రం చాలా ఎక్కువ వచ్చాయి. ఒక కూరకి సరిపడా వచ్చుంటాయి మాకు.
అరే అక్కడ కూడా ఉన్నాయా?
ఇక్కడ కూడా ఉన్నాయి, ఇదిగో పెద్ద పెద్ద పాప ఇవే.
ఇదో ఇక్కడ ఉన్నట్టున్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి.
ఇక్కడ కూడా మొలిచినాయి, అక్కడ ఇక్కడ కూడా పాప. ఫ్రెష్ మష్రూమ్ ఫ్రెష్గా ఉన్నాయి చూడు.
మా మమ్మీకి మష్రూమ్స్ అంటే చాలా ఇష్టం. ఇంకా తను నాన్ వెజ్ తినదు కాబట్టి తనకి ఇదే నాన్ వెజ్. తన సంతోషం అయితే అంతా ఇంత కాదు, మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఈ ఫుల్ వీడియో నేను డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. దీంతో పాటు మా mummy style of mushroom curry కూడా ఈ వీడియోలోనే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఇంకా Naa garden Stories ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.